శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఉప్పుతోటి ఒక తంత్రశాస్త్రంలోని ఒక పరిష్కారం చెప్తాం. అయితే మనకు దొడ్డుప్పు తెలుసు కదా. అయితే ఈ ఉప్పు మనకు చాలామంది అంటే మనకు ఎక్కువ లక్ష్మీదేవి కోసం ఈ ఉప్పు వాడతాం. అంటే లక్ష్మీ స్వరూపంగానే మనము ఈ దొడ్డుప్పును అనేది ఉపయోగిస్తుంటాం కదా. అంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలన్నా, లేదు మనకు ఇంట్లో కొన్ని దిష్టి దోషాలు పోవాలన్నా ఈ ఉప్పును మనము ఎక్కువ ఉపయోగిస్తామన్నమాట. అయితే ఈ ఉప్పుతోటి ఈరోజు మనకు వచ్చే సమస్యలు కానీ, లేకపోతే ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ, లేదు ఇంట్లో అందరూ నవగ్రహాల నుంచి ఇబ్బంది అంటే ఇంట్లో అందరికీ అందరు చేసుకోలేరు, ఒక్కొక్కరు చేసుకోవాలంటే నవగ్రహ పూజలే కానీ ఏవే కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేసుకోలేరు కదా, ఒక్కరే ఇంటి యజమాని ఒక్కడే చేసుకుంటాడు కాబట్టి. అయితే ఈ పరిష్కారం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు అందరికీ సం అంటే పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట ఈ పరి ఈ పరిహారం చేసుకుంటే. అయితే ఆ పరిహారం ఏంటిదంటే, మనము రోజు ఉదయమే ఇంట్లో ఎవరైనా సరే ఒక శనివారం రోజు ఇట్లా మొత్తం ఎన్ని పంతొమ్మిది శనివారాలు పూజించాలన్నమాట. అయితే ఈ పంతొమ్మిది శనివారాలు అంటే మీరు రోజు పూజించుకుంటేనే రోజు పూజించుకుంటూ ఉండాలి. అదేవిధంగా పంతొమ్మిది శనివారాలు వచ్చేటట్లు ఉండాలన్నమాట. అయితే మీరు ఏం చేయాలంటే ఒక శనివారం రోజు మనకు దొడ్డుప్పు తెలుసు కదా, దాన్ని దొడ్డుప్పును ఒక ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పోసి దాన్ని శివలింగం ఆకృతిలో తయారు చేసుకోవాలి. అంటే మనకు శివలింగం తెలుసు కదా ఏ విధంగా ఉంటుందో, ఆ విధంగా ఆ ఉప్పుతోటి శివలింగాన్ని తయారు చేసి మనము పూజ మీరు పూజా మందిరాల్లో లేకపోతే పూ ఎక్కడ చేసుకుంటారో అక్కడ ఆ ప్లేటు అంటే శివలింగాన్ని ఆ ప్లేట్లో పెట్టి మీరు రోజు ఉదయమే ఈ పూజ ఎప్పుడంటే మనకు ఐదు ఐదు లోపట్నే జరిగిపోవాలన్నమాట. అంటే మార్నింగ్ ఐదు గంటల లోపట్నే ఈ పూజ అయిపోవాలి. మళ్ళీ ఐదు దాటకుండానే మనం అంటే బ్రహ్మ ముహూర్తంలోనే ఈ పూజ అనేది చేసుకుంటేనే మనకు అంటే మనకు వచ్చే సమస్యలు కానీ మనకు ఫలితం అనేది చాలా తొందరగా వస్తుందన్నమాట. అయితే మీరు ఆ శివలింగాన్ని తయారు చేసి మీరు ఎవరైతే ఈ పూజ చేస్తున్నారో వాళ్ళు నీట్గా అంటే స్నానాలు అంత కాలకృత్యాలు అన్నీ ముగించుకొని ఆ శివుని ముందు కూర్చొని దీపం పెట్టి ఆ శివలింగం దగ్గర ఒక పువ్వు పెట్టి మీరు ఆ శివలింగాన్ని చూస్తూ ఓం నమ శివాయ అనే మంత్రంతో నూట ఎనిమిది సార్లు జపించాలి. అయితే మీరు ఇక్కడ కళ్ళు అనేది మూసుకోకూడదు. మీరు ఆ శివలింగాన్ని చూస్తూ ఉండండి. ఎందుకంటే మనం ఉప్పు ఒక్కొక్కసారి దిష్టి దోషాలకు కూడా వాడతాం. అంటే ఎవరికైనా దిష్టి తగిలిందంటే ఉప్పు తోటి తీసేస్తాం. అదే ఉప్పు ఒకరి చేతికి ఒకరికి తగలనియమ. అంటే దాన్ని చూడడం వల్ల ఏమవుతుందంటే మన లోపట ఉన్న ఏమన్నా చెడు గ్రహాలు లేక లేకపోతే ఏమైనా చెడు దృష్టిలు ఉన్నా ఇవన్నీ తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే దిష్టి దోషాలు ఉంటే కూడా మనము పైకి ఎదగలేం కదా.
అందుకే మనం ఆ ఉప్పు లింగాన్ని చూడడం వల్ల కూడా మనకంటే ఏమైనా దిష్టి దోషాలు మనపై ఉన్నా కానీ, లేదు ఏమన్నా నెగిటివ్ ఎనర్జీలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి. అవి తొలగిపోవడం వల్ల ఏమవుతుంది, మనకు చాలా సమస్యలు కూడా తొలగిపోతాయి. అందుకే ఈ ఉప్పు లింగం చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది ఈ పూజ ఎవరు చేస్తున్నా కానీ ఒక వాళ్ళు చేసిన తర్వాత ఇంట్లో ఉంటారు కదా మిగతా వాళ్ళు కూడా, మిగతా వాళ్ళు కూడా మీరు అక్కడ కూర్చొని మంత్రాన్ని, ఈ ఓం నమ శివాయ మంత్రాన్ని చెప్పిస్తే అందరికి కూడా తొలుగుతాయి అన్నమాట వచ్చే సమస్యలు. అయితే ఎవరైనా సరే మీకు సరే మీకు అంత పొద్దుగాల టైం లేకుంటే లేకున్నా కానీ మీరు బయటకు స్నానం చేసినాక ఆ శివుని ముందు కొద్దిగా ఇట్లనన్నా కూర్చొని చూడండి, కళ్ళు మూసుకోకుండా ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు ఆ శివ ఉప్పు లింగాన్ని చూడండి. మీకు కూడా అందరికీ అందరి సమస్యలు తొలగుతాయి. ఈ ఫస్ట్ మనపై ఉన్న దృష్టి దోషాలు పోతాయి. అదే కాకుండా మనకు అంటే మనకు మన లోపట ఉన్న ఏమైనా నెగిటివ్ ఎనర్జీలు ఉన్నా అవన్నీ తొలగి, ఇట్లే అంటుంటారు కదా మీకు ఏదో అయినట్లుంది, ఈ చెడు కలలు పడడము, ఇవన్నీ తొలగుతాయి అన్నమాట. మన ఆర్థిక కొన్ని సమస్యలు తగ్గినామంటే మనకు ఆర్థిక ఇబ్బందులు కూడా బాగుపడినట్లే కదా. అందుకే ఈ ఈ ఉప్పు లింగాన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, అదేవిధంగా నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది, అదేవిధంగా మనకు వచ్చి చిన్న మన దిష్టి దోషాలు కూడా తొలగుతాయి అన్నమాట. ఈ ఉప్పు లింగాన్ని పూజించడం చాలా పవర్ఫుల్. కానీ ఇది చాలా నీట్నెస్గా చేసుకోవాలి ఇంట్లో. అంటే ఎప్పుడు ఇల్లు గలీజ్గా ఉండకూడదు. ఎందుకంటే మనం ఒక లింగాన్ని ఇంట్లో అంటే శివలింగాన్ని ప్రతిష్ఠించుకున్నాం కదా ఇంట్లో, అందుకే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి. లేదు ఇంట్లో నాన్ వెజ్ తినే వాళ్ళు ఉన్నా కానీ కొంచెం అంటే ఈ మనకు ఈ పంతొమ్మిది వారాలు అయిపోయే వరకు కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఈ ఈ చెడు తాగుతుంటారు కదా ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే మనం ఒక ఒక పని చే ఒక మంచి పని చేస్తున్నప్పుడు మనం కొన్ని వదులుకోవాలన్నమాట. అవి వదులుకుంటేనే మనకు వచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ మీ ఈ పూజ చేస్తూ మనం మన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాం అనుకోండి, ఫలితాలు అంత తొందరగా రావు. అందుకే మీరు లేదు కొంతమంది ఉంటారు ఇంట్లో కొన్ని పరిస్థితులు బాగాలేకుంటుంది, రోజు పూజ చేయలేని పరిస్థితిలో కూడా ఉంటారు కదా. ఎందుకంటే రోజు చేయాలన్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు, లేదు కొంతమంది పొద్దుగాలనే ఏదో డ్యూటీలకు ఏదో వెళ్ళిపోవాల్సి వస్తుంది, వాళ్ళు రోజు పూజ చేయడం కూడా కుదరకపోవచ్చు. వారం వారం అంటే చేసుకుంటారు కదా. అయితే మీరు శనివారం రోజైనా చేసుకోవచ్చు. ఇది శనివారం ఒక్క రోజు కూడా మీరు పూజా మందిరం సపరేట్ ఉంటే శనివారం ఒక్క రోజు కూడా శివలింగాన్ని పెట్టుకొని పూజించి మీరు ఇట్లా పంతొమ్మిది శనివారాలు కూడా చేసుకోవచ్చు. లేదు కొంతమంది రోజు పూజ చేస్తుంటారు కదా, రోజు పూజ చేసే వాళ్ళు రెగ్యులర్గా చేసుకోవచ్చు.
అది ఇట్లా చేసుకోవచ్చు, రోజు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, రోజు చేసుకున్న వాళ్ళు పంతొమ్మిది వారాలు కంప్లీట్ అయ్యేటట్లు చూసుకోండి. లేదు మాకు రోజు కుదరదు, మేము చేయలేము, మాకు ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు శనివారం శనివారం, మళ్ళీ ఈ శనివారం శనివారం చేసే వాళ్ళు మళ్ళీ కొత్త లింగాన్ని పెట్టాలని అనుకోవద్దు. ఒక్కసారి ప్రతిష్ఠించిన తర్వాత అది పంతొమ్మిది శనివారాలు అలాగే ఉండాలి. మీరు అయితే ఈ లింగం ఉన్నన్ని రోజులు మీరు ఇంట్లో నాన్ వెజ్ చాలా వరకు తగ్గించుకోవాలి. తినకపోవడం మంచిది నాకు తెలిసి. కాకపోతే కొంతమంది ఉండలేరు, లేదా కొంతమంది అవే అమ్ముతుంటారు కాబట్టి తప్పదనుకున్న వాళ్ళు కొంచెం నీట్నెస్గా ఆ రోజు దేవుని రూమ్లకు పోకపోవడము, లేదా ఏ ఏదో విధంగా చేసుకోండి. లేకపోతే ఆ పూజ చేసే వాళ్ళు తినకపోవడము, ఇట్లా ఏదో విధంగా మీ వీలుని బట్టి చేసుకోండి. ఎందుకంటే నేను పూర్తిగా మానేయమని చెప్పను, ఎందుకంటే మనకు తప్పదు, కొన్ని పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలియదు కదా. మన అంటే మనని మనము మన పరిస్థితులను చూస్తూ మనము దైవానుగ్రహాన్ని పొందాలన్నమాట. అంతేగాని మన పరిస్థితి ఇప్పుడు కొంతమంది మటన్ షాపులు ఉంటాయి, చికెన్ షాపులు ఉంటాయి, వాళ్ళు అదే అమ్ముతుంటారు, వాళ్ళు ఇంకా తినాల్సి వస్తుంది. ఇంట్లో కొంతమంది రోజు అంటే వారానికి ఒకసారన్నా తిన అంటే దాని మీద మనసు పుడుతుంటుంది కదా, మానుకోవాలి. కాకపోతే ఇంకా తొందరగా మానలేరు కాబట్టి మీ పని మీరు. కాకపోతే దేవుని రూమ్లో ఒక సపరేటు దేవుని రూమ్ ఉంటే అక్కడ మాత్రం వెళ్ళకండి. చాలా వాటుకు తగ్గించుకోండి. మీ ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే మన ప్రయత్నం మనం మాత్రం చేయాలి. ప్రయత్నం చేయకుండా మనము నా వల్ల కాదు అని అనుకోకూడదు. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది కదా. అయితే ఈ శివలింగాన్ని పూజించిన పంతొమ్మిది వారాలు పూజించిన తర్వాత ఇరవైవ శనివారం రోజు ఆ శివలింగాన్ని అట్లే ప్లేట్ ఉంటుంది కదా, ప్లేటుతో పాటు మన ప్లే ప్లేట్లోనే ప్రతిష్ఠించిన అట్లే ప్లేటుతో పాటు కొద్దిగా దక్షిణ తాంబూలము ఇవన్నీ పెట్టి ఒక నల్ల వస్త్రము పెట్టి మీకు గుళ్ళ దగ్గర ఎక్కడైనా బ్రాహ్మణ్స్ ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేయండి. లేదు వాళ్ళు తీసుకోరు అనుకుంటే మాత్రము మీకు ఎక్కడన్నా ప్రవహించే నదులు మీ అయితే ఆ రుణాన్ని డబ్బులు పెట్టింటారు కదా, ఆ డబ్బులు ఆ నల్ల వస్త్రము ఎవరికన్నా బీద వాళ్లకు దానంగా ఇవ్వండి. మీరు ఆ శివలింగాన్ని మీకు సముద్రాలు దగ్గర ఉంటేనేమో సముద్రాలు, లేదు మాకు పారే నదులు దగ్గర ఉన్నాయి అంటే ఆ పారే నదిలో పరమేశ్వరం నా అంటే నాకున్న సమస్య వల్ల ఇన్ని రోజులు మిమ్మల్ని అంటే మా నా ఇంట్లో ప్రతిష్ఠించుకొని మిమ్మల్ని పూజించిన నాకు ఇలాంటి సమస్యలు రాకుండా చెయ్యి అని ఆ శివలింగాన్ని మనము ఆ సముద్రంలోనో లేదా వాటర్లోనో నిమజ్జనం చేయాలి. ఆ ప్లేటును ఆ ప్లేటును ఏం చేయాలంటే మీరు అక్కడే ఎక్కడన్నా వస్తుంటే బీద వాళ్ళు ఉంటారు కదా, ఆ బీద వాళ్ళకు దానం ఇచ్చేసి రండి. ఇచ్చేసి మీరు మళ్ళీ ఇంటికి ఇంటికి వచ్చేసేయండి. లేదు బ్రాహ్మణులు ఎవరైనా తీసుకుంటారంటే వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళు తీసుకుంటే ఇంకా చాలా మంచిది. కాకపోతే ఉప్పు ఈ నల్ల వస్త్రము ఎవరు తీసుకోరు, ఇంకా తీసుకుంటేనేమో మంచిది, తీసుకోకపోతే ఈ పని చేయండి. రెండిట్లో ఏదన్నా చేయండి, మీకు అంత మంచిగా. అయితే ఉప్పుతో మాత్రం మనం చాలామంది మీ ఉప్పును చాలా తక్కువ అంచనా వేసుకుంటాం, ఎందుకంటే ఉప్పుతోటిది పూర్వకాలం ఏదైనా సరే దిష్టి దోషాలు కానీ లేకపోతే ఇంటి ముందు ఉప్పు పెట్టేవాళ్ళు అనమాట. అంటే చిన్న మన మట్టి చిప్పలో ఎక్కడో పోసి ఒక గూట్లో బాని పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఎవరన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఉప్పు చాలా తొందరగా లాగేస్తుంది. అందుకే చేతిలో నుంచి చేతులకు ఉప్పు మారొద్దు అంటారు. అంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఏమైనా బ్యాడ్ ఏమైనా ఎనర్జీ బ్యాడ్ ఎనర్జీ ఉంటే మనకు అంటుకుంటుంది. అందుకే ఉప్పు శివలింగాన్ని ఇంట్లో వాళ్ళందరూ పూజించండి. మాకు ఇంట్లో అన్ని సమస్యలు ఉన్నాయి, మాకు ఈ సమస్య నుంచి బయటపడాలి, పిల్లలు పెద్దలు అందరు కనీసము ఆ ఉప్పు అంటే ఆ ఉప్పు లింగాన్ని ఒక పది నిమిషాలు చూడడం వల్ల కూడా మీ కళ్ళు చాలా అంటే మంచిగా ఉంటాయి అన్నమాట. అంటే ఎవరికైనా ఏంటి సైట్స్ సైట్ ఉంది, ఇది ఉంది, మా కళ్ళు సరిగా కనిపించ, ఆ లింగాన్ని చూడండి. ఆ ఉప్పు వెలు మనము దీపం పెట్టింటాం కదా, ఆ దీపం వెలుతుకు శివలింగము ఉప్పు మనకు తెల్లగా ఉంటుంది కదా, మనం చూడడం వల్ల ఏమవుతుందంటే కళ్ళు చాలా ప్రశాంతంగా కనిపి మీరు కూర్చుంటేనే అంటే మీరు చాలా భక్తితోటి కూర్చున్నారనుకోండి, అప్పుడే మీకు ఎంబడే తెలిసిపోతుంది. అంటే లింగం అంత పవర్ఫుల్ అనమాట. అందుకే ఇదొక్కటి చేయండి మీరు. ఇంకా మళ్ళీ అంటే ఇంట్లో మనీ ఈ ఈ పూజ చేసేటప్పుడు మాత్రం చెప్పిన కదా, ఇంట్లో చాలా అంటే నిశ్శబ్దంగా అంటే వాళ్ళని తిట్టడము వీళ్ళని తిట్టడము ఇవన్నీ మానుకోవాలన్నమాట. మనం కొన్ని మానుకుంటేనే కానీ మనకు కొన్ని కొన్ని రావన్నమాట. అంటే ఒకటి దూరం అయితేనే ఇంకొకటి దగ్గర అవుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ మంచి చేస్తున్నాం కాబట్టి కొన్ని చెడు అంటే చెడు మనకు ఏమైనా ఉంటే అంటే ఊక ముచ్చట్లు పెట్టడము, వాళ్ళని తిట్టడము, వీళ్ళని తిట్టడము, ఊక అరవడము ఇవన్నీ తగ్గించుకోవాలి. ఇవన్నీ తగ్గించుకుంటేనే మనకు ఫలితం అనేది వస్తుంది. లేదు నేను ఇట్లే మాట్లాడతా, వాళ్ళని తిడతా, వీళ్ళని తిడతా, నేను ఇది చేస్తా అది చేస్తా అనుకుంటే మీరు పూజ చేసి కూడా దండుగా ఎలాంటి ఫలితాలు రావు. అందుకే ఈ శివలింగం చాలా పవర్ఫుల్. మనం పెట్టి ఇంట్లో పెట్టి మన ఇష్టం వచ్చినట్లు చేయకూడదు. చెప్పిన కదా, నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరేం చేయండి, వారం వారం చేసుకోండి. లేదు మేము తినము మేము అన్న వాళ్ళు రెగ్యులర్గా చేసుకోండి, చాలా మంచిది. మీకు మీకు ఈ పంతొమ్మిది వారాల్లోనే మీకు చాలా అంటే మీలోని మార్పులు వస్తాయి, మీ ఇంట్లో వాళ్ళ కూడా మార్పులు అనేవి కనిపిస్తవి. మీరు భక్తితోటి చేయండి, ఖచ్చితంగా మార్పులు అనేవి వస్తవి అన్నమాట. జై శ్రీరామ్.